Hello friends, welcome to the Advance Agritech YouTube channel. ఈ వీడియోలో పత్తి పంటలో వచ్చే పేను బంక గురించి మనం తెలుసుకుందాం. ఈ పేను బంక ఎందుకు వస్తుంది, అలానే దీని లక్షణాలు ఏంటి, ఏ మందులు స్ప్రే చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పేనుబంక పత్తి పంటలకు ప్రధాన శత్రువు. ఈ కీటకం ఆకులు, పువ్వులు, చెట్టు మొగ్గలను తిని పంటను 50% వరకు నష్టపరుస్తుంది. ఇది ఎక్కువగా వేసవి లేదా వర్షాకాలంలో సమస్యగా మారుతుంది. అయితే వీటి లక్షణాలు ఏమిటో మనం ఎలా గుర్తించాలో చూసినట్లయితే, లక్షణాలు: ఆకులపై రంధ్రాలు, చిన్న చిన్న రంధ్రాలు ఏర్పడతాయి. చిన్న చిన్న పురుగులు ఆకులపై చేరి తేనె బంక వంటి పదార్థాన్ని స్రవిస్తాయి. అంటే ఈ తేనె బంక వంటి పదార్థం జిగటగా ఉండి తీయగా ఉంటుంది. దీనివలన వైరస్లు, బ్యాక్టీరియాలు ఈ తేనె బంకను ఆహారంగా తీసుకొని వైరస్ వ్యాధులను, బ్యాక్టీరియల్ వ్యాధులను వ్యాపింపజేస్తాయి మొక్కలకు. అలానే ఆకులు ముడుచుకోవటం, పూత రాలటం వంటివి దీని ప్రధాన లక్షణాలు. ఇది స్రవించే తేనె బంక అనేది చాలా ప్రమాదం. ఈ పేనుబంక వచ్చే పురుగులు, చిన్న చిన్న పురుగుల ద్వారా ఈ పేనుబంక వస్తుంది. ఈ పురుగులు తేనె బంక అనే పదార్థాన్ని స్రవిస్తాయి. ఇది చాలా ప్రమాదకరం. ఇది చాలా రకాల వైరస్లకు, బ్యాక్టీరియాలకు ఆహారంగా పనిచేస్తుంది. దాని ద్వారా వైరస్ వ్యాధులు, బ్యాక్టీరియల్ వ్యాధులు కూడా వస్తాయి పేనుబంక ద్వారా. నివారణ చూసుకున్నట్లయితే ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళైతే ట్రైకోడెర్మా ఉపయోగించాలి. అలాగే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు. నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలంటే 5 మిల్లీలీటర్ల నీమ్ ఆయిల్ 1 లీటర్ నీటి కలిపి స్ప్రే చేయాలి. అలానే మనకి yellow sticky cards, blue sticky cards ఉంటాయి. అవి కూడా మనం పొలంలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక ఉధృతి మరీ ఎక్కువగా ఉన్నట్లయితే రసాయనిక నియంత్రణ ద్వారా మనం నివారించవచ్చు. దానికోసం క్లోర్పైరిఫాస్ 20% EC అనే మందుని స్ప్రే చేయొచ్చు. అలానే థయామెథాక్సమ్ 30% అనే మందుని కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. అలానే క్లోర్పైరిఫాస్ మరియు సైపర్మెత్రిన్ అనే మందులు కూడా మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా సమర్థవంతంగా పేనుబంకను నివారిస్తాయి. అయితే మందుల్ని మనం ఒకే రకమైన మందులు ఎక్కువ కాలం ఉపయోగించడం మంచిది కాదు. ఎక్కువ కాలం ఒకే రకమైన మందులు ఉపయోగించడం వలన దానిలో నిరోధకత పెరిగి ఆ మందులు పనిచేయకుండా పోతాయి. ఏ మందైనా ఒక సంవత్సర కాలంలో 1 లేదా 2 సార్లు మనం వాడాల్సి ఉంటుంది. మార్కెట్లో చాలా రకాల మందులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మనం మార్చి మార్చి స్ప్రే చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలానే స్ప్రే చేసే టైం కూడా చాలా ముఖ్యం. ఉదయం పూట కానీ సాయంత్రం కానీ మనం స్ప్రే చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఈ ఎండకి స్ప్రే చేస్తే ఆ ఎండకి చాలా వరకు మందు ఆవిరైపోవడం జరుగుతుంది. కాబట్టి సరైన సమయం కూడా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉన్నట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అడ్వాన్స్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.